సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ టోటల్ మొత్తము ఎనిమిది ఎకరాలు ఇరవై ఐదు కుంటలు ఒకటే బిట్టు, ఒక ఒక వ్యక్తి ల్యాండ్ ఓనరు. సో సంవత్సరానికి వచ్చేలోపు వడ్లు ఆరు వందల పన్నెండు బస్తాల వడ్లు మనకి లీజుకి ఇస్తారు. అంటే ఇప్పుడు ల్యాండ్ ఓనర్ దగ్గర మనం నేను ల్యాండ్ కొంటానండి. నేను ల్యాండ్ కొనుక్కొని ఎవరికైనా ఒక లీజుకి ఇస్తే వాళ్ళు నాకు ఈ ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు కుంటలకు సంవత్సరానికి ఆరు వందలు పన్నెండు బస్తాలు వడ్లు నాకు ఇస్తారు. లేదు అనుకుంటే డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తారు, వడ్లు కావాలంటే వడ్లు ఇస్తారు. సంవత్సరానికి ఆరు వందల పన్నెండు బస్తాలు వడ్లు మనకి కౌలు అండ్ లీజుకి ఇస్తారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. రెండు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది. బావి అంటే ఒట్టి బావి కదండి. మనము బావి దగ్గర నిలబడి మన చెయ్యి ఇలా పెడితే మన చేతికి వాటర్ అందుతూ ఉంటాయి. అంటే నిండా ఉంటాయి నీళ్ళు, బావి నిండా నీళ్ళు ఉంటాయి. సో ఈ ల్యాండ్ పక్కనే కెనాల్ ఉంది. ఈ ల్యాండ్ పక్కనే కెనాల్ ఉంది. కానీ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు full water, full ground water ఉంది, కెనాల్ వాటర్ ఉంది, బావి ఉన్నాయి, రెండు బోర్లు ఉన్నాయి. కానీ ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేస్తున్నారంటే బోర్లు వాడరు, బావి వాడరు, ఓన్లీ కెనాల్ వాటర్ మాత్రమే వాడతారు. ఎందుకంటే కెనాల్ వాటర్ మన దగ్గరలో ఉంది కాబట్టి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay sir. So అలాగనే మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే మీరు ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. టైం పాస్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు, టైం పాస్ కోసం నాకు మీరు కాల్ చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు మెసేజ్ చేయండి. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది, పక్కా registration, document clear. Time pass కోసం నాకు ఫోన్లు చేయొద్దు. నేను మెంటల్ నా కొడుకుని తెలుసు కదండి. మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాం, చెడుగా మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడితే చెడుగా, నేను నాలుగు చెడుగా మాట్లాడతాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పెట్టొద్దు. నేను మెంటల్ నా కొడుకుని, ఓకేనండి. చాలా మంచోడిని, చెడుగా ఉంటే చాలా చెడ్డ నా కొడుకుని, అది మీరు నన్ను గమనించగలరు. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఈ ల్యాండ్ ఓనర్ లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you very much.
Sir good evening sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
అవునండి.
మీరు ల్యాండ్ ఓనరా సార్ మీరు?
అవును సార్.
ఓకే, డాక్యుమెంట్ పాస్ పుస్తకాలు మొత్తం మీ పేరుతోనే ఉన్నాయా?
అవునండి.
Okay, very good sir. Total మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఎనిమిదిన్నర ఎకరాలు సార్.
ఎనిమిది ఎకరాల యాభై సెంట్ల?
ఎనిమిది ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు అంటాం సార్ మాకెళ్ళి ఇక్కడ.
ఓకే, నాకు ఐడియా ఉంది సార్. ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు కుంటలు.
అవును సార్.
ఇప్పుడు ఈ ఎనిమిది ఎకరాల ఇరవై నాలుగు కుంటలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టు.
ఒకటే బిట్. ఓకే, ల్యాండ్ మీరు మీరు కొన్నారా లేదా మీ పిత్రాజితమా?
కొన్నా సార్ నేను.
మీరు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
సిక్స్త్ ఇయర్ నడుస్తుంది సార్.
మీరు ల్యాండ్ కొని ఆరు సంవత్సరాలు అవుతుంది. ఓకే, ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయి. మీరేమైనా ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ తీసుకున్నారా సార్? మార్ట్గేజ్ లోన్ అలాంటి ఏమన్నా
తీసుకున్నా సార్.
తీసుకున్నారా? ఓకే, ఎంత తీసుకున్నారు?
ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు.
ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు.
అవును సార్.
ఓకే, బ్యాంకులు తీసుకున్నారంటే డాక్యుమెంట్ పక్కాగా ఉన్నట్లకే కదా ఇంకా.
పక్కాగా ఉన్నాయండి.
ఏ bank sir?
Yes bank.
Sorry, Yes bank.
అవునండి.
Okay, Yes bank అంటే సరే, అది సెంట్రల్ గవర్నమెంటే కదా సార్ అది బ్యాంక్? అది సెంట్రల్ గవర్నమెంట్ సార్.
అవునండి. ఇవన్నీ రిజర్వ్ బ్యాంక్ కంట్రోల్లోనే ఉంటాయి సార్ బ్యాంకులు మొత్తం.
అవునవునవునవును.
అవును sir.
Okay sir. So next వచ్చేలోపు సార్, ఇప్పుడు ఈ ఏడు ఈ ఎనిమిది ఎకరాలు ఇరవై ఐదు కుంటల్లో ఏమేం పంటలు వేస్తున్నాయి సార్?
మొత్తం వరే పండుతుంది సార్ దీంట్లో.
ఓకే, ఈ ఎనిమిది ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ మొత్తం వరి పొలము, ఇంకా వేరే పంట ఏం పండదు.
మొత్తం వరి పొలం. వేరే పంటలు వేసుకున్నా పండుతుంది సార్. పెసర్లు శనగలు వేసుకున్నా పండుతాయి, కానీ వాటర్ ఫుల్ కాబట్టి మ్యాక్సిమం వరే పెట్టుకుంటాం, నీళ్ళ కొరత లేదు.
అదే సార్. ఓకే, వాటర్కి ఇబ్బంది ఏం లేదు కాబట్టి అందరు వచ్చేలోపు ఈ ల్యాండ్ మొత్తంలో కౌలు తీసుకున్నా మీరు ఇచ్చుకున్నా మీరు వేసుకున్నా కానీ ఎక్కువ వరి నాటుతారు అంతే. ఎట్లా సార్ మీరు ప్రజెంట్ మీరు మీరే వ్యవసాయ వరి నాటుతున్నారా లేదా మీరు ఎవరికైనా కౌలుకి ఇచ్చారా సార్?
లేదు సార్, కొన్న తర్వాత ఒక రెండు సంవత్సరాలు నేను చేసుకున్నాను, ఇప్పుడు కౌలుకి ఇస్తున్నాను సార్.
ఓకే, ఫస్ట్ రెండు సంవత్సరాలు మీరు మీరే ఓన్గా చేసుకున్నారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే కౌలుకి ఇచ్చున్నారు.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు సంవత్సరానికి ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వడ్లు పండుతాయి సార్?
ము ముప్పై ఆరు బస్తాల చొప్పున పండుతాయి సార్. అంటే ఆ మొత్తానికి ఆరు వందల పన్నెండు బస్తాలు అవుతాయి టోటల్.
ఓకే, ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు కుంటలకు ఎన్ని బస్తాలు పడుతాయి సార్?
ము ఎకరానికి ముప్పై ఆరు బస్తాల చొప్పున మొత్తము ఆరు వందల పన్నెండు బస్తాలు అవుతాయి సార్.
ఓకే, సంవత్సరానికి సంవత్సరానికి వచ్చేలోపు ఆరు వందల ఇరవై ఐదు ఇరవై ఐదు బస్తాలు,
డెబ్బై కిలోలు. ఆరు వందల పన్నెండు బస్తాలు,
సారీ ఓకే ఆరు వందల పన్నెండు బస్తాలు వడ్లు వస్తాయి.
డెబ్బై కిలోలు.
ఓకే, ఒక్కొక్క బస్తా డెబ్బై కిలోలు ఉంటుంది. Okay, very good sir, super, మంచిగా చెప్పారు సార్. ఇప్పుడు ఉదాహరణకి అంటే నాకు తెలుసు, మన మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి తెలియాలంటే మీరు క్లారిటీ చెప్తేనే అర్థమవుతుంది, మీరు ఒక ఓనర్ కాబట్టి. ఒక బస్తా వచ్చేలోపు వడ్లు మనం అమ్మితే ఎంత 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 పోతుంది మార్కెట్లో?
సార్ చెప్పండి. ఇప్పుడు అది యావరేజ్గా క్వింటాల్ టూ టూ థౌజండ్ చొప్పున పోతున్నాయి సార్. ఒక వంద ఇటు అటు క్వింటాల్ లెక్క ఉంటుంది కదా సార్ రేటు.
ఓకే, యావరేజ్ మీద ఒక రెండు వేల రూపాయలు క్వింటాల్ లెక్క. క్వింటాల్ అంటే ఇప్పుడు ఇది డెబ్బై కేజీలే కాబట్టి తగ్గుతుంది కొంచెం, అంతే కదా సార్? సో ఎస్టిమేట్గా ఆరు వందల బస్తాలు అంటే ఆరు వందలు వేసుకున్న ఆరు రెండు పన్నెండు అంటే దాదాపు పన్నెండు లక్షల రూపాయలా?
ఆరేళ్ళ నలభై రెండు క్వింటాలు అవుతుంది సార్. నలభై రెండు క్వింటాలు,
నలభై అంటే అప్పుడు
నాలుగు వందల నాలుగు వందల ఇరవై క్వింటాలు అవుతుంది.
ఓకే
నాలుగు రెండుల పన్నెండు అంటే పన్నెండు లక్షల దాకా రావడానికి ఆస్కారం ఉంటుంది సార్.
ఓకే, అదే సార్, పన్నెండు లక్షల రూపాయలు కొంచెం అటు ఇటుగా రూపాయి అటు ఇటు పన్నెండు లక్షల వరకు మనకి దీని ఆదాయం వస్తుంది. ఓకే సార్, వెరీ గుడ్, మంచిగా చెప్పారు. ఇది మనం ఇది కౌలుకి ఇచ్చేస్తే పన్నెండు లక్షలు డబ్బులు కావాలని ఇస్తారు, లేదనుకుంటే మనకి ఇట్లా ఆరు వందల పన్నెండు బస్తాలు కావాలని వడ్లు ఇవ్వమన్నా ఇస్తే ఇచ్చేస్తారు వాళ్ళు.
ఆరు ఆరు వందల పన్నెండు వడ్లు అయితే ఇస్తారు సార్, డెబ్బై కిలోలు.
ఓకే, మనకి ఇచ్చేస్తారు కౌలు. అర్థమైంది సార్, మనకి ఇస్తారు వాళ్ళు, అంతేనా సార్?
అవునండి.
మన కౌలుకి ఇచ్చేస్తే. ఇప్పుడు నేను తీసుకున్నాను అనుకోండి సార్, ఉదాహరణకి మీ ల్యాండ్ కౌలు, నేనైతే మీకు సంవత్సరానికి ఆరు వందల పన్నెండు బస్తాలు కౌలు ఇవ్వాలి మీకు, ఈ ఎనిమిది ఎకరా ఈ ఎనిమిది ఎకరాలు ఇరవై ఐదు కుంటలకి.
అవును సార్. అవును సార్, కౌలు ఇవ్వాల్సిందే.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
రెండు బోర్లు ఉన్నాయి, ఒకటి ఓపెన్ వెల్ ఉన్నది.
అంటే ఏంటి సార్ ఓపెన్ బిల్ అంటే?
ఓపెన్ వెల్ అంటే బావి సార్.
ఓకే, ఒక బావి ఒకటి ఉంది.
బావిలో నీళ్ళు పై ఫుల్ ఉంటాయి, పై దాకా ఉంటాయి, అందుతాయి మన వాటర్,
ఓకే, అంటే మనం ఇటు చేపట్టుకుంటే మా ఆ బావిలో వాటర్ మనకు అందుతాయి మనకి.
మనకు అందుతాయి అంత full water.
Okay, full water. Okay, ఇప్పుడు సార్ ఒక షెడ్,
ఒక ఒక షెడ్ ఉంది, సొంతం ట్రాన్స్ఫారం ఉన్నది.
ఓకే, రెండు బోర్లు ఉన్నవి, ఈ సొంత ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది. లోపల బిల్డింగ్లు ఉన్నాయి సార్, బిల్డింగా
ఒక షెడ్ ఉన్నది. బిల్డింగ్ ఏం లేదు సార్, మామూలు రేకులతో వేసిన షెడ్.
మామూలు రేకుల షెడ్ ఒకటి ఉంది.
వర్షం గట్ల వస్తే వడ్లు అందులో నిల్వ పెట్టుకోవడానికి.
ఓకే, అదే సార్, ఏదన్నా మామూలుగా వర్షం పడ్డప్పుడు ఆ ఒడ్లు ఆ లోపల ఆ బస్తాలు వేసుకుంటాం, ఒడ్లు బస్తాలు వేసుకుంటాం లోపల మనం.
రెండు సంవత్సరాలు పడిన వడ్లు మొత్తం అందులో పెట్టుకోవచ్చు.
ఓకే, టూ ఇయర్స్ వరకు మనం బస్తాలు మా అందులో పెట్టి అంత అంత పెద్ద షెడ్ అది.
అవును sir,
Okay, very good sir. Sir ఇప్పుడు డైరెక్ట్గా మన ల్యాండ్లోకి కారు సేలోకి వెళ్తుందా?
వెళ్తుంది సార్, లారీ కూడా వెళ్తుంది.
లారీ కూడా వెళ్తుంది. ఓకే,
కాకపోతే ఒక కిలోమీటర్ మెటల్ రోడ్ అన్నట్టు
అది మెటల్ రోడ్ అయినా వెళ్తుంది కదా సార్ అంటున్నాను.
వెళ్తుంది సార్.
ఓకే, మెటల్ రోడ్ అయినా లారీ అయినా వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు.
నాకు ఆడ నిలువ పెడితే లారీతోటి తెచ్చుకున్నాను సార్, బయటికి తెచ్చుకోవడానికి.
ఆహా, ఓకే,
అవును సార్.
అర్థమైంది అర్థమైందిలే సార్, అదే అదేలే. ఓకే సార్, ఇప్పుడు వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా ఇంకేమైనా ఇంకా కెనాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా సార్? బాయి, రెండు బోర్లు ఉన్నవి.
ఆ పక్కన కెనాల్ ఉన్నది సార్, ఇప్పుడు కెనాల్ వాటర్ వాడుతున్నాం, బోరు బావి మేము వాడనే వాడట్లేదు
ఓకే, బాయి బోరు రెండు వాటర్ వాడట్లే మీరు, ఉన్న ఉన్నా కానీ వాడట్లా, ఎందుకంటే కెనాల్ వాటర్ మన దగ్గర అందుబాటులో ఉంది కాబట్టి.
వాడట్లేదు. ఇదే సరిపోతుంది. లాస్ట్ మూమెంట్లో
ఓకే, ఆ కెనాల్ వాటర్ అంటే ఏంటి సార్? కెనాల్ ఏ కెనాల్ సార్ అది?
ఇది రాచకాలువ అంటారు సార్.
రాచకాలవ కెనాల్ వాటర్, ఆ వాటర్ సరిపోతాయి మనకి.
కాలువ పెద్దదే ఉంటుంది సార్.
ఓకే ఓకే, సో వాటర్కి అయితే అసలు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు మనకి, ఎండాకాలమైనా చల్లాకాలం ఏ కాలమైనా కానీ.
ఆ పొలం మొత్తం ఒకటే రోజులో తడిసిపోతుంది సార్, ఒకటే రోజు దున్నేయచ్చు
అవునా?
అంత వాటర్.
ఓకే, సో ఈ ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు కుంటలు ఏంటంటే ఒకటే రోజు పొలము వరి పొలానికి మొత్తానికి ఈ కెనాల్ వాటర్ వాడుకుంటాం మనం. ఓకే ఓకే, వాటర్కి అయితే ఇబ్బంది లేదు. ఓకే సార్, ఇప్పుడు నేను ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్? ఫస్ట్
నల్గొండ అండి,
నల్గొండ జిల్లా. Okay, very good. మండలం సార్?
నార్కట్పల్లి.
నార్కట్పల్లి మండలం. సార్ ఈ మండలం నుంచి మన ఈ ల్యాండ్ కాడికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
ప పదిహేడు కిలోమీటర్లు మెటల్ రోడ్డు, సారీ సార్, పదిహేడు కిలోమీటర్లు డబుల్ రోడ్డు,
పదిహేడు kilometre double road highway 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 okay.
double road highway. అక్కడి నుంచి వన్ కిలోమీటర్ మెటల్ రోడ్డు మన పొలం కాడికి.
మనం పొలం కాడికి. Okay sir. అంటే నార్కెట్పల్లి నార్కెట్పల్లి మండలం ఇది. ఓకే, నార్కెల్ నార్కెట్పల్లి మండలం నుంచి highway highway double road highway పదిహేను కిలోమీటర్ వస్తుంది.
పదిహేడు
పదిహేడు ఓకే, పదిహేడు కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడి నుంచి ఒక కిలోమీటర్ వరకు మన ల్యాండ్లోకి వెళ్ళాలి.
మెటల్ రోడ్డు,
మెటల్ రోడ్డు, మట్టి రోడ్డు అయినా కానీ డైరెక్ట్ లారీ వెళ్ళిపోతుంది, లారీ వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
లారీ వెళ్ళిపోతుంది Sir.
Okay sir, very good, మంచిగా చెప్పారు సార్. సో ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
సార్ ఇక నేను ముప్పై లక్షలు లాస్ట్ ఫైనల్ రేట్ చెప్తున్నా సార్.
ఓకే, ఒక ఎకరము ముప్పై లక్షల రూపాయలు ఫైనల్ రేట్, ఇంకా no negotiable.
Final rate, no negotiable.
Okay sir, ఒక ఎకరం ముప్పై లక్షలు ఫైనల్ రేట్ చెప్పేస్తున్నారు. ఓకే సార్, ఇప్పుడు వన్ బై ఫోర్త్ కడితే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇవ్వగలరు?
తొంభై రోజులు ఇస్తా సార్,
ఓకే, మూడు నెలలు,
మూడు నెలలు.
మూడు నెలలు టైం ఇస్తారు. ఇప్పుడు వన్ బై ఫోర్త్ కానీ అమౌంట్ కడితే మూడు నెలలు టైం ఇస్తారు.
అవును సార్.
సో కాదు కూదు అనుకుంటే కొంచెం అండర్స్టాండ్ మనకి వాళ్ళకి అండర్స్టాండ్ కొంచెం పది రోజులు ఎక్కువైనా ఇస్తే ఇబ్బంది ఏం లేదు.
ఇక అది కామన్ నడుస్తూనే ఉంటుంది సార్ పది రోజుల వరకు. అంటే అంతకంటే ఎక్కువ అంటే మళ్ళీ మనకు అవతల ఇబ్బంది అవుతుంది.
అదే అదేలే సార్, అదేలే, మళ్ళీ ఏమంటే మనం అదేలే సార్. ఓకే,
వాళ్ళు మ్యాక్సిమం మూడు నెలల లోపల చేసుకోవడం బెటర్ సార్.
అదే సార్, మూడు నెలల్లోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే బెటరు. సో పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
మూడు లింకులు ఉన్నాయి,
మూడు లింక్ మూడు లింకులు ఉన్నాయి. ఇప్పుడు నేను సపోజ్ ఉదాహరణకి నేను కనుకుంటే నాలుగు లింకులు అవుతాయి ఇప్పుడు నాకు, అంతేగా సార్?
నాలుగో కానీ అవుతుంది సార్. అవును sir.
Okay sir, nice talking sir, thank you sir.
Okay sir, thank you.
Right. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు thank you sir. A P, Andhra Pradesh, Telangana మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.